శ్రీ గురుభ్యో నమః. ఈరోజు కృష్ణాష్టమి సందర్భంగా అందరికీ శ్రీకృష్ణాష్టమి శుభాకాంక్షలు. మనం చక్కగా కృష్ణుడిని ఆరాధించుకొని ఆయనని ఇంట్లోకి రమ్మని ఆహ్వానిస్తూ చక్కటి కాలి ముద్రలని వేసి ఆయన ఇంట్లోకి పిలిపించుకొని ఆరాధన, షోడశోపచారాలు, నవిధ భక్తి మార్గాలని ఆయనకు సమర్పించుకొని ఆలన పాలన చేస్తూ కృష్ణుడిని, కృష్ణతత్వాన్ని ఆనందిస్తూ ఈరోజు రాత్రి ఆయనకి పవళింపు సేవ చేస్తూ శరణాగతి చేసుకుందాము. ఎటువంటి శరణాగతి అంటే తన పాదాల దగ్గరే మనము అనే భావనతో సర్వం శ్రీకృష్ణార్పణమస్తు, సర్వం శ్రీకృష్ణార్పణమస్తు, సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. మన తల నుదురుని శ్రీకృష్ణ పరమాత్మ పాదాల చెంత ఉంచుతూ మన మనసుని, మన బుద్ధిని, మన ఆలోచనని, మన స్పృహని అన్నిటినీ కూడా శ్రీకృష్ణ పరమాత్మ పాదాల చెంత ఉంచుతూ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు, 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 సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. శ్రీరస్తు.
శుభమస్తు, శుభ సంకల్పమస్తు, కళ్యాణమస్తు, ఆనందమస్తు, ఆరోగ్యమస్తు, అద్భుతమస్తు, అమృతమస్తు, అమృతతుల్యమస్తు, ఆనందం పరమానందం మహానందమస్తు, ఆనందం ఆనందం అద్భుతమైన ఆనందమస్తు, ఆనందం ఆనందం అఖిలాండమైన ఆనందమస్తు, ఆనందం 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 బ్రహ్మాండమైన ఆనందమస్తు, ఆనందం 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 అశేషమైన ఆనందమస్తు, ఆనందం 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 విశేషమైన ఆనందమస్తు, ఆనందో బ్రహ్మాస్మి. ఎల్లప్పుడూ కృష్ణ పరమాత్మ పాదాల చెంత మనమంతా అనే భావనతో నిరంతరము శ్రీకృష్ణ పరమాత్మను స్మరించుకుంటూ ఈ కృష్ణాష్టమి రోజు ఆయన దివ్య పాదాల చెంత మనమంతా కూడా యోగ నిద్రలోకి వెళ్తున్నట్టు భావనతో మరొక్కసారి సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి, శుభం, శుభం భూయాత్.